Hello, welcome to another video. ఈరోజైతే గుడ్లు ఎండ్రాయిలు అయితే కర్రీ వండామండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మా పాప కూడా నాకైతే హెల్ప్ చేసిందండి. ముందుగా వీటికి ఉల్లిపాయలు అయితే 7 తీసుకున్నానండి. అలాగే టమాటాలు అయితే 3, పచ్చిమిరపకాయలు అయితే 3 తీసుకున్నానండి. ఇవైతే మాకు సరిపోతాయండి. మీ టేస్ట్కి తగ్గట్టు పచ్చిమిరపకాయలు అయితే ఇంకా యాడ్ చేసుకోవచ్చండి. ఉల్లిపాయలు చిన్న చిన్నగా అయితే కట్ చేసుకోవాలండి. అలాగే టమాటాలు కూడా కట్ చేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు కూడా చిన్న చిన్నగా అయితే కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద అయితే ప్యాన్ అయితే పెట్టుకున్నానండి. కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ అయితే 5 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేశానండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులో మనం ఎండ్రాయిలు అయితే మనం ముందుగా కడుక్కోకుండానే అందులో వేసేసుకోవాలండి. వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిపోవాలండి. పచ్చివాసన అంతా పోయే వరకు మనం ఫ్రై అయితే చేసేయాలండి. ఇలా ముందుగా వేయించుకొని పెట్టుకోవడం వల్ల మనకి పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుందండి. సో ముందు అయితే వేయించుకోకుండా కడిగేస్తే కనుక పొట్టు అనేది అంత బాగా రాదండి. సో అందుకు మేము వేయించేసుకొని పక్కకైతే తీసేసుకున్నానండి. చూడండి, మా పాప అయితే మేము వంట చేస్తుంటే మా పాప అయితే కూర్చొని హార్లిక్స్ అయితే ఎలా తింటుందో. సో ఇవైతే పక్కకి తీసి పెట్టేసుకున్నానండి. ఎగ్స్ అయితే ముందే ఉడకబెట్టి పక్కన పెట్టేశానండి. మా పాప నేను తీస్తాను నేను తీస్తానని చెప్పి మా పాప అయితే మొత్తం అంతా ఒలిచేసిందండి. సో ఇప్పుడు అదే ఆయిల్లో మనం కొంచెం పసుపు, ఉప్పు, కారం అయితే యాడ్ చేసుకోవాలండి. వీటిలన్నింటిని కొంచెం ఒకసారి కలిపేసుకున్న తర్వాత గుడ్లు అనేవి నాట్లు అయితే పెట్టుకోవాలండి. లేకపోతే మనం ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు పేలుతాయి కదండి. అందుకని ఇప్పుడు ఆ ఆయిల్లో ఒక్కొక్కటి అయితే ఎగ్స్ అనేవి వేసుకోవాలండి. సో అన్ని ఎగ్స్ వేసేసుకున్న తర్వాత స్లోగా అయితే మనం కలుపుతూ ఉండాలండి, లేదంటే అవి విరిగిపోతాయి కదా. ఇప్పుడు ఆ ఎగ్స్ అనేవి స్లోగా కలుపుకుంటూ ఉండాలండి. ఇప్పుడు చూడండి, ఇలాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలండి. సో ఇప్పుడు ఇదే ఆయిల్లో కొంచెం కరివేపాకు, పచ్చిమిరపకాయలు, కొంచెం అయితే ధనియాలు వేసుకొని మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయిందండి, అందుకే యాడ్ చేయలేదు. ఇప్పుడు ఆనియన్స్ అయితే వేసేసుకొని మూత అయితే పెట్టేసుకోవాలండి. ఒకసారి కలిపేసుకొని మధ్య మధ్యలో మూత తీసి అయితే కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే మాడిపోతుంది కదా. సో అందుకని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇప్పుడు మూత అయితే తీసి చూడండి, ఇగో మగ్గిపోయాయి కదండి. ఇప్పుడు ఇందులోకి టమాటాలు అనేవి యాడ్ చేసేసుకోవాలండి. టమాటాలు వేసుకున్న తర్వాత ఒకసారి అయితే మొత్తం అంతా కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక్క 2 మినిట్స్ అయితే అలా వదిలేద్దామండి. చూసారు కదండి, బాగా మగ్గాయి కదండి. ఇప్పుడు ఒక్కసారి కలిపేసుకొని ఇప్పుడు మీకు టేస్ట్కి తగ్గట్టు కారం అయితే యాడ్ చేసుకోండి. నేనైతే 2 టేబుల్ స్పూన్ కారం అయితే యాడ్ చేశాను. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు అయితే వేసానండి. ఎందుకంటే ఫస్ట్ మనం ఎగ్స్ వేపినప్పుడు ఉప్పు వేసాం కదండి, సో అందుకని వేసుకున్న తర్వాత ధనియాల పొడి కూడా 1 టేబుల్ స్పూన్ అయితే వేసుకొని ఇదంతా కూడా ఒకసారి అయితే కలిపేసుకున్నానండి.
ఇప్పుడు మొత్తం అంతా కలిపేసుకుని మూత అయితే పెట్టేసుకున్నానండి. సో ఒక 2 మినిట్స్ తర్వాత మూత తీస్తే చూడండి ఎంత బాగా మగ్గిపోయిందో. సో ఆయిల్ అనేది బయటికి రావాలండి. ఇలా ఆయిల్ అనేది బయటకు వచ్చిన తర్వాత 2 టేబుల్ స్పూన్ పెరుగు అయితే యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకుని ఇదంతా కూడా ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక నిమిషం పాటు అలా వదిలేయాలండి. సో ఒక నిమిషం తర్వాత మూత తీసి చూస్తే చూసారు కదండి ఆయిల్ అయితే ఎలా బయటకు వస్తుందో. ఇప్పుడు ఇందులోకి చింతపండు రసం అయితే వేసుకోవాలండి. చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంతా ముందే నానబెట్టి పెట్టానండి. సో ఆ క్లిప్ అయితే మిస్ అయిందన్నమాట. సో చింతపండు రసం అయితే తీసి అందులో యాడ్ చేసుకోవాలండి. తర్వాత ఒక గ్లాసున్నర వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ వదిలేయండి. తర్వాత మూత తీస్తే చూసారు కదండి ఎలా మరుగుతుందో. ఇప్పుడు ఒక్కసారి అయితే కలిపేసుకోండి. ఇప్పుడు ఎండ్రాయిలు అలాగే గుడ్లు అయితే వేపేసి పెట్టుకున్నాం కదండి, అవి అన్నీ కూడా ఒకేసారి యాడ్ చేసేసుకోండి. వేసుకున్న తర్వాత స్లోగా అయితే కలుపుతూ ఉండండి. సో అంతా కూడా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక్క నిమిషం పాటు అలా ఉంచండి. తర్వాత మూత తీసి చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో కదా, అలాగే మంచిగా అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు అందులోకి కొత్తిమీర అయితే వేసేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేయాలండి. మనకి గుడ్లు ఎండ్రాయిలు అయితే పర్ఫెక్ట్గా అయితే వచ్చిందండి. టేస్ట్ కూడా అంతే సూపర్గా అయితే వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.